హలో ఫ్రెండ్స్, మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు ఒక మంచి కథ చెప్పుకుందాం పదండి. ఒక పచ్చని పల్లెటూరు పక్కన ఉన్న పొలాల దగ్గర రాము అనే 10 ఏళ్ల అబ్బాయి నివసించేవాడు. రాము ప్రతిరోజు తన తండ్రికి సహాయం చేయడానికి పొలానికి వెళ్ళేవాడు. ఆ పొలం పక్కనే ఉన్న చెట్టుపై ఒక కోతి ఉండేది. రాము ప్రతిరోజు కోతికి అరటిపండ్లు, వేరుశనగలు ఇచ్చేవాడు. కోతి కూడా రాముని చూసి కిలకిలమంటూ అల్లరి చేసేది. అలా వారిద్దరి మధ్య చాలా బలమైన స్నేహం ఏర్పడింది. ఒకరోజు రాము పొలం దగ్గర ఆడుకుంటూ ఉండగా అనుకోకుండా బావి పక్కన ఉన్న రాళ్లపై కాలు జారి బావిలో పడిపోయాడు. ఆ బావి లోతు తక్కువైనప్పటికీ గోడలు జారుగా ఉండడం వల్ల పైకి ఎక్కలేకపోయాడు. రాము గట్టిగా సహాయం కోసం అరిచాడు. కానీ పొలం పనులు ముగించుకుని అందరూ ఇళ్లకు వెళ్ళిపోవడంతో చుట్టూ ఎవరూ లేరు. రాము అరుపులు పైన చెట్టుపై ఉన్న కోతి వినింది. కోతి చాలా కంగారు పడింది. వెంటనే అది కిందకు దూకి రాము బావిలో ఉన్నది చూసింది. మానవుడిలా మాట్లాడకపోయినా తన ప్రాణ స్నేహితుడిని రక్షించాలని కోతి నిర్ణయించుకుంది. అది చుట్టూ చూసింది. అప్పుడు దానికి పొలంలో వాడే ఒక పొడవైన బలమైన తాడు, లావుపాటి తీగ కనపడింది. కోతి ఆ తాడును నోటితో మరియు చేతులతో కష్టపడి లాక్కొచ్చింది. అది బావి అంచుకు వచ్చి ఆ తాడును జాగ్రత్తగా బావిలోకి వేలాడదీసింది. బావిలో ఉన్న రాముకి ఆ తాడు కనబడింది. ఇది కోతి చేసి ఉండాలి అని అనుకుని రాము వెంటనే ఆ తాడును గట్టిగా పట్టుకున్నాడు. రాము బరువుకు తాడు జారిపోకుండా ఉండడానికి కోతి తన రెండు చేతులతో ఆ తాడు యొక్క మరో చివరకు పట్టుకొని దానిని బావి పక్కనే ఉన్న పెద్ద వేప చెట్టు మొదలుకు తన బలం మొత్తాన్ని ఉపయోగించి గట్టిగా చుట్టేసింది. తాడు చెట్టుకు గట్టిగా బిగుసుకుంది. నెమ్మదిగా రాము ఆ తాడు సహాయంతో పైకి ఎక్కడం ప్రారంభించాడు. దాంతో రాము సురక్షితంగా బావిలోంచి బయటకు వచ్చాడు. రాము వెంటనే కోతిని ప్రేమగా కౌగిలించుకున్నాడు. ఆ రోజు నుండి వారి స్నేహం మరింత బలపడింది. రాము జంతువులు ఎంతటి సహాయం చేయగలవో, ఎంత ప్రేమను చూపుతాయో అనే విషయాన్ని ఇంకా చాలా బాగా అర్థం చేసుకున్నాడు. మోరల్ ఆఫ్ the story: ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, నిజమైన స్నేహానికి భాషతో కానీ రూపంతో కానీ సంబంధం లేదు. స్నేహంలో ఎక్కువ తక్కువలు, కులమతాలు అనే భేదాలు ఉండకూడదు. కష్టకాలంలో సహాయం చేసే గుణమే నిజమైన స్నేహానికి కొలమానం. మరి మీరేమంటారు ఫ్రెండ్స్? ఈ కథ విన్న తర్వాత మీ అభిప్రాయం ఏమిటి? మీకు కూడా ఎప్పుడు తోడుండే మంచి బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారా? వారు ఎవరు అనేది మరియు ఈ కథ ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.